ఈ చెట్టు పెట్టినట్టుందా? పాత చెట్టు కాడ ఫోటో దిగినట్టు.
ఇప్పుడు ఎవరికైనా హ్యాపీ బర్త్డే.
కేసీఆర్ గారికి.
అంద బాధ.
అనుండి ఏముంది, తప్పేముందన్న?
బొమ్మ.
జై సేవాలాల్, జై సేవాలాల్,
జై భవానీ,
జై జై భవానీ.
అది వస్తుంది అటు ఫోటో.
వస్తుంది.
సేవాలాల్ మహారాజ్ की
జై.
रामराव महाराज की
జై.
జై సేవాలాల్,
జై సేవాలాల్,
సేవాలాల్.
జై భవానీ మాత, జై కేసీఆర్.
ఏ వా.
చలో. మరి పార్టీ ప్రెసిడెంట్లు, మరి కౌన్సిలర్లు, మరి వివిధ పార్టీకి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ హక్కు చెందినటువంటి కార్యకర్తలందరూ కూడా ఇవాళ కలిసికట్టుగా పార్టీ ఆఫీస్లో మరి సేవాలాల్ మహారాజ్ జయంతి చేసుకొని మరి తదుపరి చెట్లను నాటే కార్యక్రమం చేసినాము. మరి ముఖ్యమంత్రి గారు పార్టీ ఆదేశానుసారం కూడా ఏ కార్యక్రమం చేసినా చేయకపోయినా మొదటగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే తన మీద అభిమానం ఉందో వారందరూ కూడా తప్పని పరిస్థితి ప్రకృతిని కాపాడుకుంటూ చెట్లను నాటాలని చెప్పేసి ఆదేశాలు వచ్చినందున పట్టణంలో ఇవాళ ఎంబీఆర్ కాలనీ నారాయణఖేడ్ మండలం మంగల్పేటలో ఇవాళ పెద్ద ఎత్తున చెట్లు నాటించినటువంటి కార్యకర్తలకు కూడా మరి కేసీఆర్కి ముందస్తుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా నారాయణఖేడ్ పట్టణం, నారాయణఖేడ్ నియోజకవర్గ తరఫు నుండి సంగారెడ్డి జిల్లా పక్షాన కూడా మేము కేసీఆర్ గారికి హృదయపూర్వక వారికి జన్మదిన అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది.
స్టార్ట్.
ముఖ్యంగా నారాయణ ఎలక్ట్రానిక్ మళ్ళా ప్రింట్ మీడియా సోదరులకు, అదే కాకుండా నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు ఈరోజు చాలా పవిత్రమైన రోజు, చాలా మంచి రోజు. ఒక పండుగగా వాతావరణం నారాయణఖేడ్లో కానీ మా అందరిలో కనిపిస్తుంది. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు మా సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు చెట్లు పెట్టడం జరిగింది. అదే కాకుండా ఆ దేవునితో కోరేది ఒకటే, మనం మన నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు కానీ మన తెలంగాణ ప్రజలకు కానీ అందరూ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.
కేసీఆర్ చెప్పాలి.
అందరికీ జై సేవాలాల్, జై భవానీ మాత. బిఆర్ఎస్ పార్టీ తరఫున సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి 286వ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి సూచనల మేరకు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని తెలపడంతో ఈరోజు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారి ఆదేశానుసారంగా కార్యాలయంలో సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క చిత్రపటానికి పూలదండ వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ ఈ భారతదేశం కోసం, ఈ ధర్మం కోసం ఎన్నో విధాలుగా పాటుపడినందుకు ప్రపంచంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించిన గొప్ప వ్యక్తి చంద్రశేఖరరావు గారు. ఎందుకంటే ఇంతకుముందు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని ప్రతి తాండాలో, ప్రతి వాడలో, ప్రతి గూడెంలో చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు నిధులు విడుదల చేసి సేవాలాల్ మహారాజ్ జయంతిని చేసుకునే విధంగా మమ్మల్ని చేయడం జరిగింది. అదేవిధంగా తాండాలను గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. అదేవిధంగా గిరిజనులకు 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క తాండాలకు త్రాగడానికి నీళ్లు లేని దుస్థితిలో ఉన్నప్పుడు గిన తాండాల యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని తాండాలను గిన మంచి నీళ్ల సౌకర్యం కల్పించింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కాబట్టి ఈ యొక్క మహానుభావుడి యొక్క జన్మదినాన్న ప్రతి ఒక్కరు చెట్టు నాటాలనే కార్యక్రమం వారు తీసుకున్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి ఆదేశానుసారంగా నారాయణఖేడ్ కేంద్రంలో ఇక్కడ చెట్టు నాటడం జరిగింది. వృక్షో రక్షితే రక్షితః, వృక్షాన్ని ఎవడైతే రక్షిస్తారో వృక్షం వాళ్ళని రక్షిస్తుందని ఒక మంచి సామెత అయితే ఏదైతే ఉందో అదే విధంగా మేము ఈరోజు ఈ పని చేయడం జరిగింది. అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు మా కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గారి 17వ తారీఖు నాడు ఉన్నందున మేమందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున మొక్కలంటే కేసీఆర్ సార్కి చాలా ఇష్టమైన మొక్కలు. మేము సర్పంచ్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, మేము పెట్టిన చెట్లను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెట్లను నీళ్లు పెట్టలేని పరిస్థితిలో ఉన్నందున మీరిగిన చెట్లు నాటి నా జన్మదినానికి మీరు ఇవ్వాల్సింది గిఫ్ట్ ఒకటే, చెట్టు నాటి చెట్టుని సంరక్షించాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలనే ఉద్దేశంతో చెట్లు నాటే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈ సభాముఖంగా మేము ఈ చెట్లు నాటే కార్యక్రమం నుంచి మేము మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గారికి, కేసీఆర్ గారికి మా నారాయణఖేడ్ ప్రాంతం తరపున హృదయపూర్వక అడ్వాన్స్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్, జై తెలంగాణ.
కుస్తీలో ఒక్కళ్ళే ఉంటారు.